మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క నామములో మీ అందరికీ కూడా శుభాలు, వందనాలు. ఈ క్రొత్త సంవత్సరంలో, ఈ నూతన జీవితంలో ఇలాంటి ఆశీర్వాదాలు మనకుంటే బాగుంటుందో, మన నడవడిక ఏ రీతిగా ఉంటే ఆ నూతన జీవితం ఉంటుందో నూతన సంవత్సరంలో మనం ఇప్పుడు ధ్యానించబోతున్నాం. కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏమండి 10వ అధ్యాయాన్ని ఈవేళ మన వర్తమాన మరి లేఖన భాగముగా ధ్యానం చేద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం. కొరింథీ అనే ఈ సంఘానికి అపొస్తలుడైన పౌలు గారు ఉత్తరం రాస్తున్నాడు. ఎక్కడి నుంచి రాస్తున్నాడంటే ఎఫెసి పట్టణం నుంచి ఈ ఉత్తరం రాస్తున్నట్లుగా మొదటి కొరింథీ 16వ అధ్యాయం 8వ వచనం 9వ వచనం ప్రకారంగా మనకు అర్థమవుతుంది. ఎఫెసి పట్టణం నుంచి కొరింథీ సంఘానికి ఉత్తరం రాస్తున్నాడు. ఇది కొరింథీ సంఘములో ఎందుకు ఉత్తరం రాస్తున్నాడు అని అంటే, కొరింథీ సంఘంలో, కొరింథీ పట్టణంలో సంఘం కట్టాడంటే ప్రపంచంలో ఎక్కడైనా సంఘం కట్టేచ్చు అన్నాడంట. ఏడబ్ల్యూ ఆయన ఒక బైబిల్ వక్త అన్న మాట ఏంటి అని అంటే, కొరింథీ సంఘంలో డివిజన్స్ ఉన్నాయి. డివిజన్స్ అంటే గ్రూపిజం ఉంది కొరింథీ సంఘంలో. కొరింథీ సంఘంలో విచ్చలవిడినటువంటి లైంగిక వ్యభిచారం జరుగుతుంది. కొరింథీ సంఘంలో విచ్చలవిడైనటువంటి వ్యభిచార కార్యక్రమాలు. తర్వాత కొరింథీ సంఘంలో విచిత్రమైనటువంటి ఆహార పదార్థాలు, డిఫరెంట్ భోజనాలు చేసేవాళ్ళు ఉన్నారు ఆ సంఘంలో. తర్వాత వివాహాన్ని గురించినటువంటి రకరకాల భిన్నాభిప్రాయాలు, విమర్శలతో కూడినటువంటి కూడికలు జరుగుతూ ఉంటాయి కొరింథీ సంఘంలో.
కొరింథీ సంఘములో, కొరింథీ పట్టణంలో సంఘం కట్టాడంటే ప్రపంచంలో ఎక్కడైనా కట్టేయచ్చు అన్నాడంట ఆ వక్త. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరు కొరింథీ సంఘం మొదటి అధ్యాయం కనుక చూస్తే గ్రూపుల గురించి రాస్తాడు. కొంతమంది అపోల్లో వాడిని, కొంతమంది ఏమంటారు పౌలు వాడిని, కొంతమంది కేఫా, కొంతమంది అనేది మొదటి అధ్యాయంలో ఉంటుంది. మీరు 10వ అధ్యాయం దాటిన తర్వాత చదివితే రాస్తుంది. ఇవన్నీ ఎలా తెలిసినంటే క్లోయా అనేటువంటి ఒక కుటుంబం ఉంది ఎక్కడ కొరింథీ సంఘంలో. వాళ్ళు పౌలు గారి దగ్గరికి వచ్చారు, ఇలా ఇలా ఉంది సార్ మా సంఘ పరిస్థితి అని చెప్పారు. తర్వాత మన ఎవరు వీళ్ళు ఎపఫ్రా వీళ్ళంతా కూడా ఆయన దగ్గరికి వస్తారు. 16 అధ్యాయంలో ఉన్నటువంటి కొంతమంది పేర్లు, స్టెఫను, తర్వాత వీళ్ళంతా కూడా ఆయన దగ్గరికి వచ్చి ఈ సంగతులన్నీ చెప్పినప్పుడు ఆయన ఒక ఉత్తరం రాస్తాడు. మొదట ఒక ఉత్తరం రాశాడు. ఇది మొదటి పత్రిక అని అనుకోకండి, ఇది రెండో పత్రిక. కానీ ఆ ఉత్తరం మనకు అందలేదు, అంటే దొరకలేదు ఆ ఉత్తరం, అందుకని బైబిల్లో పెట్టలేదు. ఎందుకంటే నేను మొదట రాసిన ఉత్తరాన్ని బట్టి అంటాడు అక్కడ. మొదట మీకు ఒక ఉత్తరం రాశాను, 7వ అధ్యాయం మొదటి వచనంలో మీకు రాసిన వాటి విషయం అంటాడు. అంటే ముందు ఉత్తరం రాశాడు అనమాట. ఆ ఉత్తరం మనకు దొరకలేదు, సో దేవుని చిత్తం కాదనుకుంటా ఇది రెండో పత్రిక, కానీ మొదటి పత్రిక అని అంటారు. సో ఇది ఇంట్రడక్షను. కొరింథీ సంఘానికి ఇందుకు ఉత్తరం రాయవలసి వచ్చింది, విభజనలు పోవాలని, లైంగిక పద్ధతులు, ఆహార పదార్థాల గురించి, విమర్శన గురించి, తర్వాత మరణం తర్వాత పునరుత్థానం ఎలా ఉంటుంది అనేది. అసలు కొరింథీ సంఘం రాసిన ఉత్తరం ఈ 16 అధ్యాయులు 400 చిల్లర వచనాలు ఉంటాయి. ఈ 16 అధ్యాయులు ఇంపార్టెంట్ అయిన విషయాలన్నీ ఇక్కడ డీల్ చేశారండి. చాలా మంచి మంచి విషయాలు ఈ కొరింథీ సంఘంలో పత్రిక నుంచి మనం నేర్చుకుంటాం. ఏంటి డివిజన్స్ గురించి కానీ, లేకపోతే వివాహం గురించి కానీ, తర్వాత ప్రభు బల్ల ఎలా తీసుకోవాలి, బైబిల్లో ఎక్కడ కూడా అంత స్పష్టంగా రాయలేదు. ఈ 10, 11 అధ్యాయంలోనే ప్రభు బల్ల గురించి రాస్తాడు, ఇంకెక్కడ పత్రికల్లో కానీ సువార్తలో కనిపించదు. తర్వాత ప్రేమ గురించి ఈ కొరింథీ సంఘంలో 13 అధ్యాయంలో చాలా అద్భుతంగా రాశాడు. తర్వాత 15వ అధ్యాయం అంతా కూడా పునరుత్థానం, ఎంత బాగా లాంగ్ చాప్టర్ 15 అధ్యాయం, పెద్ద అధ్యాయం పునరుత్థానం గురించి రాశారు, డీటెయిల్స్. అందుకని మొదటి కొరింథీలు రాసిన పత్రిక చాలా ప్రాముఖ్యమైనది. ఓకే, ఇది నా బ్రీఫ్ ఇంట్రడక్షన్. ఈవేళ 10వ అధ్యాయంలో నేను ఒక 5 విషయాలు లేక 6 విషయాలు చెప్తాను. 10వ అధ్యాయం మీకు అర్థం అవ్వాలంటే కొరింథీ పట్టణం ఎలాంటిదో మీరు చూసుకోవాలి. కొరింథీ పట్టణము క్రీస్తు పూర్వం 146వ సంవత్సరంలో దీన్ని రోమీయులు నాశనం చేసేసారు 146వ సంవత్సరం. అయితే క్రీస్తు పూర్వం 102 సంవత్సరాలు ఖాళీగా ఉన్న తర్వాత 44 శతాబ్దంలో క్రీస్తు పూర్వం 44 జూలియస్ సీజర్ అనేటువంటి చక్రవర్తి దీన్ని మళ్ళీ కట్టాడు. అతి అందమైన పట్టణం కొరింథీ పట్టణం. పట్టణం మీకు బాగా తెలియాలి, అతి అందమైన పట్టణం. ఈ కొరింథీ పట్టణము మీరు చూసినట్లయితే 4 కిలోమీటర్ల పొడవు ఉంటుంది అంతే. ఏంది సార్ 4 కిలోమీటర్లు అంటే ఈ పక్కన ఆ పక్కన 2 సముద్రాలు ఉన్నాయి, మధ్యలో ఉంది ఇది. కాబట్టి 2 మంచి ఓడల రేవులు ఉన్నాయి. ఓడల రేవు ఎక్కడ ఉంటుందో ఆ సిటీ డెవలప్ అవుద్ది. చెన్నై, ముంబై, వైజాగ్, గుజరాత్ ఇలాంటి పట్టణాలు డెవలప్ అవడగల కారణం ఏంటనుకుంటున్నారు మీరు? ఓడల రేవు ఉన్నట్టు ఉంటే అది డెవలప్ అయిపోద్ది. ఎందుకంటే వ్యాపారం బాగా జరుగుద్ది అన్నమాట. అందుకని 2 ఆ ఓడలు రేవులు కలిగినటువంటి పట్టణం ఇది. అయితే దీనికి ఇంకొక ముఖ్య విశేషం ఏంటంటే, ఈ పట్టణానికి మధ్యన 1850 అడుగులు ఎత్తున్నటువంటి ఒక పెద్ద కొండ ఉంది. ఆ కొండ పేరు ఎక్కువ కొరింథీ అని అంటారు. ఆ కొండ అంత ఎత్తైన కొండ. ఆ కొండ మీద ఒక దేవత ఉంటుంది. దాని పేరు ఏం పేరంటే ఎఫఫ్రోదీతి అనేటువంటి ఒక దేవత ఉంటుంది. ఆ పైన ఉన్నటువంటి ఆ దేవత దగ్గర 1000 మంది దేవకన్నికలు ఉంటారు. మన భాషలో చెప్పాలంటే 1000 మంది కన్నికలు ఉంటారు. వాళ్ళతో అక్కడ వేశ్యలు వ్యభిచారం జరుగుతుంటుంది పైన, కొండపైన. ఈ వ్యాపారంకి వచ్చిన వాళ్ళందరూ ఆ కొండ మీద ఉన్నటువంటి ఆ అమ్మాయిలతో కనుక మరి వ్యభిచార లైంగికంగా చేస్తే అది దేవుని దగ్గరికి వెళ్ళిపోతారన్న తప్పుడు సిద్ధాంతం అక్కడ ఉందన్నమాట. చాలా భయంకరమైనటువంటి సిటీ. ఎందుకంటే వ్యాపారం కాబట్టి వీళ్ళు వ్యాపారం చేసుకుంటే కొండ మీదకి వెళ్ళి ఆ దేవ కన్యకల్ని తో ఉంటే పరలోకం వస్తుంది అన్నటువంటి తప్పుడు సిద్ధాంతం పెట్టి డబ్బులు లాగడానికి చేసిన పని. పైన అది ఉండేది. కొండ క్రింద అపోల్లో అనేటువంటి మగదేవుడు ఒకడు ఉండేవాడు కింద అపోల్లో. ఈ మగదేవుడు కూడా వితౌట్ డ్రెస్లో ఉంటాడు, నగ్నంగా ఉంటాడు, బట్టలు ఉండవు ఆయనకి. ఆ బొమ్మ అపోల్లో పైన కూడా బొమ్మకి దేవతకు కూడా బట్టలు ఉండవు. ఎందుకనంటే ఈ బొమ్మని బాగా అందంగా అందరూ ఇష్టపడతారండి. ఎందుకనంటే హోమోసెక్షువాలిటీ అప్పుడే ఉందంట. మగదేవుణ్ణి మగోళ్ళు బాగా ఆరాధించడం, ఈ పురుషుడితో పురుషుడు సాంగత్యం చేసేటువంటి పాపం కొరింథీ సంఘంలో, అంటే విగ్రహారాధన భయంకరంగా ఉందన్నమాట. అలాంటి పట్టణాన్ని పౌలు గారు ఎందుకు సువార్త చేశాడు? ఎంత భయంకరమైన పట్టణానికి సువార్త ఎలా వచ్చింది? అది కదా మన ప్రశ్న. ఇక్కడ విగ్రహారాధన జరుగుతుంది, భయంకరమైన పాపమున్న పట్టణం, వ్యాపారం ఎక్కడ ఉంటుందో డబ్బులు ఎక్కువ ఉంటాయి కాబట్టి దేవుని భయం ఉండదు అక్కడ. అలాంటి పరిస్థితుల్లో దీనికి సువార్త ఎవరు తీసుకొచ్చారంటే, మీరు క్రీస్తు శకం 49వ సంవత్సరంలో క్లౌదియా చక్రవర్తి, ఏమండి ఇదంతా బైబిల్లోదే చూపిస్తాను మీకు. క్రీస్తు శకం 49వ శతాబ్దంలో క్లౌదియా చక్రవర్తి ఇటలీ నుంచి, రోమ్ నుంచి ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోవాలి, యూదులు అస్సలు ఇటలీలో ఉండడానికి, రోములో ఉండడానికి వీల్లేదని తరిమి కొట్టేసినప్పుడు ఒక ఇద్దరు భార్యాభర్తలు సంఘస్థులు బయటికి తరిమేసినప్పుడు భార్యాభర్తలు కొరింథీ సంఘానికి వచ్చి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ పేర్లే అకుల్లా, ప్రిస్కిల్లా. వాళ్ళు మొట్టమొదట కొరింథీ పట్టణానికి వచ్చి ఇల్లు కట్టుకుని డేరాలు కుట్టుకునేవాళ్ళు. డేరాలు కుట్టుకుంటూ అక్కడ నివాసం ఏర్పాటు చేసుకుని ఆదివారం క్రిస్టియానిటీ ఎలాగ విస్తరించింది ప్రపంచానికంటే మనుషులు వలస వెళ్ళిపోవటం వల్ల. వలస అంటే మనోళ్ళు సపోజ్ కూనవరం అద్దరికి వెళ్ళారనుకోండి, అక్కడికి వెళ్ళిపోయారు, 2 నెలలు ఉంటున్నారు. ఆదివారం ఏం చేసేవారు? ఈ క్రైస్తవులు అందరూ కలిసి రాత్రి ప్రార్థన పెట్టుకునేవారు. ఎవరో అక్కడ పాట వచ్చిన వాళ్ళు, ప్రార్థన వచ్చిన వాళ్ళు, బైబిల్ చదివేవారు, ఆరాధన అలాగా అక్కడ సువార్త జరిగింది. సేమ్ వే ఈ కొరింథీ పట్టణానికి అకుల్లా ప్రిస్కిల్లా అనే వాళ్ళు రావటం వల్ల అక్కడ కొంత వారి ఇంటి దగ్గర ఆదివారం కూటం పెట్టుకోవటం, రోజు ప్రార్థన చేసుకోవటం, అక్కడ ఉన్న వాళ్ళు అందరికీ వచ్చి సువార్త రావటం జరిగింది. ఈ పట్టణానికి రెండవ మిషనరీ దండయాత్ర చేసేటప్పుడు పౌలు గారు ఏథెన్స్ వచ్చి తెస్సలోనికాకి వచ్చి అక్కడి నుంచి కొరింథీ పట్టణానికి వచ్చాడు. కొరింథీ పట్టణానికి వచ్చినప్పుడు పౌలు గారు ఈ అకుల్లా ప్రిస్కిల్లా ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆమెను చేర్చుకున్నారు. ఈయన డేరాలు కొడతాడు, పౌలు గారు కూడా డేరాలు కొడతాడు, టెంట్ మేకర్. డేరాలు కొడుతూ వాళ్ళతో పాటు నివాసం ఉంటూ సువార్త చేయడం మొదలుపెట్టాడు. ఎన్ని నెలలు ఉన్నాడంటే సంవత్సరంన్నర, 18 నెలలు కొరింథీ పట్టణంలో పౌలు గారు సువార్త చేశాడు. అక్కడ మకా ఉన్నాడు. దేవుడు చెప్పాడు, ఈ పట్టణంలో నాకు బహుజనం ఉంది, ధైర్యంగా నువ్వు సువార్త చెప్పు. ఈ విషయాలన్నీ కూడా అపొస్తలుల కార్యములు 18వ అధ్యాయంలో మీకు ఉంటాయి, మీకు కనబడతాయి చూడండి. అపొస్తలుల కార్యములు 18వ అధ్యాయం నేను మీకు చెప్పాను కదా, 2వ వచనంలో, 18వ అధ్యాయం 2వ వచనంలో యూదులందరూ రోమాను విడిచి వెళ్ళాలని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందుకు వారు ఇటలీ నుంచి వెళ్ళిపోయారు, డేరాలు కుట్టేవారు. పౌలు అదే వృత్తి వాళ్ళు కనుక వారితో కాపురం ఉండి వారితో కలిసి పనిచేశాడు. ఇంచుమించుగా యూదులతో ప్రతి ఆదివారం విశ్రాంతి దినాన్ని గ్రీసు ఒప్పించుచు చేస్తున్నప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు, ఈ పట్టణం నాకు చాలా ప్రాముఖ్యమైంది, నువ్వు భయపడకో. 9వ వచనం చూడండి, 9వ వచనం, రాత్రి వేళ దర్శనమందు ప్రభుని భయపడకము, మాట్లాడము, మౌనంగా ఉండకు, నేను నీకు తోడేందును, నీకు ఏ హాని రాదు, ఎవడు నీ మీదకి రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనం ఉన్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్యన వాక్యం పొంది 1 సంవత్సరం మీద అది సంవత్సరంన్నర అని చెప్పాను కదా, ఉందా లేదా బైబిల్లో? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సంవత్సరంన్నర సేవ చేశాడు పౌలు గారు. సేవ చేసి ఎఫెసీకి వచ్చిన తర్వాత ఈ ఉత్తరం రాస్తున్నాడు. ఏంటి ఈ సంఘంలో మీకు చెప్పాను కదా, కొన్ని డివిజన్లు ఉన్నాయి, తిండి గురించిన కొన్ని ఆలోచనలు ఉన్నాయి, సంఘస్థుల యొక్క విధి విధానాల గురించి. అబ్బాయి సంఘస్థులారా, మీరు ఇలా ఉండకండి, ఇలా ఉంటే మీరు దెబ్బతింటారు, ఇలా ఉండండి అని చెప్పాడు. ఎలా ఉండకండి? 10వ అధ్యాయం రండి, ప్రసంగానికి ఇప్పుడు వచ్చాను నేను. 10వ అధ్యాయం మొదటి వచనం, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేమనగా మన పితరులందరూ మేఘం క్రింద ఉండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయారు. అమ్మ ఇక్కడ అందరూ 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 దేవుని పిల్లలే, అందరూ దేవుని ఆశ్చర్యకార్యాలు చూసిన వాళ్ళే, అందరూ దేవుని అద్భుతాలు చూసిన వారే. చూడండి, మన పితరులు అందరూ సముద్రంలో నడిచిన వాళ్ళే, అంటే అద్భుతాలు చేశారు. అందరూ మేఘం కింద నడిచిన వాళ్ళే. రెండవ వచనం, అందరూ మోషేని బట్టి మేఘంలో సముద్రంలో బాప్తిసము పొందారు. ఇశ్రాయేలు కూడా బాప్తిసం పొందారు. ఎలాగా? ఎర్ర సముద్రంలో దాటేటతోటే వాళ్ళు బాప్తిసం అయిపోయింది అన్నాడు. మేఘం కింద బాప్తిసం, సముద్రంలోకి వెళితే మేఘంలోనూ సముద్రంలో బాప్తిసం పొందారు. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించారు. అమ్మా అందరూ ఒకే అన్నం తిన్నారు, ఆత్మ సంబంధమైన మన్నాను తిన్నారు. మనం కూడా అందరం బల్లలో తింటాం ఇప్పుడు మన్నా, ఇది పరలోక మన్నా. అందరూ ఆత్మ సంబంధమైన మన్నాను ప్రతిరోజు తిన్నారు. దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకున్నారు, దేవుడిచ్చే స్వస్థతలు చూశారు. చర్చికొచ్చే వాళ్ళే అందరూ కూడా, అందరూ దేవుని పిల్లలే, అద్భుతాలు చూసిన వాళ్ళే, ప్రార్థన ఎరిగిన వాళ్ళే, దేవుని ద్వారా మేలులు పొందుకున్న వారే. అందరూ బండలోని, చూడండి, అందరూ ఆత్మ సంబంధం ఒకే పానీయం, 4వ వచనం, ఒకే పానీయమును పానము చేసిరి. ఎలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగారు. బండలో నీళ్ళు తాగారు. ఆ బండ ఎవరు? క్రీస్తే. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్పండి. అది హల్లెలూయా. కనుక ఇక్కడ చూసినట్లయితే అందరూ బండలో నీళ్లు త్రాగారు. ఆ బండ ఎవరట? క్రీస్తు. మనం ఇప్పుడు ఏం చేస్తాం? అందరూ ఒకే అన్నం తింటున్నాం. ఏ ప్రభు బల్ల, ప్రభు బల్ల అంటే దేవుని డైనింగ్ టేబుల్. ఒకే శరీరం తింటున్నాం, ఒకే రక్తంలోంది త్రాగుతున్నాం. ఇది క్రీస్తు రక్తము, ఇది క్రీస్తు శరీరం. ఓకే, అందరూ కూడా మేలులు పొందాం. గత సంవత్సరాలన్నీ కూడా దేవుడు అందరినీ నడిపించాడు, మేఘంలో నడిపించాడు, మన్నాని ఇచ్చాడు, నీళ్లు తాగారు. అయితే ఈ సంవత్సరం మనం బల్ల దగ్గరికి వచ్చేటప్పుడు ఎలాగా ఉండాలి? వాళ్ళు ఎలా ఉండలేదట? అందరూ తిన్నా తాగినా. 5వ వచనం, అయితే దేర్ఫోర్ అన్నాడంటే, కానీ అని అన్నాడంటే దాని వెనకాల ఏముందని అర్థం?
ఏదో మెలికుందని అర్థం. గూని అంటున్నారు కదా మీరు, మెలికుందని అర్థం. అందరూ తిన్నారు, అందరూ చర్చికి వచ్చారు, అందరూ నలుగురిలో నతానియేలు అన్నారు కానీ, నలుగురిలో కొట్టుకుపోతున్నారు కానీ, అందరూ సంఘం అంతా అబేద్నెగో, లేకపోతే ప్రవచన యెరూషలేం సంఘం, అబేద్నెగో గారి సంఘం, ఆనందరావు గారి సంఘం ఏదో చెప్తున్నారు, బాగానే ఉంది. కానీ ఇందులో చాలామంది నెంబర్ 1 ఏంటంట, దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి. ఒకటి మొదటగా ఒకటిది ఏంటంటే, చాలామంది దేవుని పిల్లలుగా బాప్తిసం పొందారు, ఆత్మ సంబంధమైన ఆహారం తిన్నారు, ఆత్మ సంబంధమైనటువంటి బండలో నీళ్లు త్రాగారు, క్రీస్తులో పాలిభాగస్తులయ్యారు. ఆ బండ క్రీస్తే అని వ్రాయబడి ఉంది కదా. ఆ చీల్చబడిన బండలో ఆ యేసు రక్తములో త్రాగిన సంఘము లో చాలామంది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు. ఈ వాక్యం వింటున్న వారు చాలామంది ఇష్టలుగా లేరు. చర్చికి వెళ్తారంటే వెళ్తారండి, పాటలు పాడతారంటే పాడతారండి, స్వస్థతలు వచ్చినాయంటే వచ్చినాయండి, జరిగాయండి వాళ్ళకి, ఉద్యోగాలు వచ్చినాయండి, కానీ దేవునికి ఇష్టలుగా లేరండి. మైసెల్ఫ్ ఆల్సో, మనము చాలామంది దేవునికి ఇష్టలుగా లేము. దేవుని చర్చికి వస్తున్నాం కానీ, ప్రార్థన చేసుకుంటున్నాం కానీ, ఉపవాసాలు ఉంటున్నాం కానీ, అర్పణలు ఇస్తున్నాం కానీ, పరిచర్య చేస్తున్నాం కానీ, దేవుని కొరకు ఏదేదో చేయాలని కార్యక్రమాలు చేస్తున్నాం కానీ, నువ్వు దేవునికి ఇష్టడుగా ఉన్నావా? చాలామంది ఇష్టలుగా లేరు. మొట్టమొదట వారు చాలామంది ఇష్టలుగా లేరు. అందరూ ఇశ్రాయేలు 6 లక్షల మంది 20 లక్షల మంది స్టార్ట్ అయ్యారు. కానీ చాలామంది ఇష్టలుగా లేక ఏమైపోయారటండి? ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యంలో సంహరింపబడ్డారు. చాలామంది బయలుదేరారు, కానీ ఇద్దరే వచ్చారు యువతలకి. అంతేనమ్మా? ఎంతమంది వచ్చారు? ఏం పేరు? కాలేబు. అంతే. అంటే మిగిలిన వాళ్ళు అందరూ దేవునికి ఏమీ లేరనమాట. అది మీరు చర్చిలో కొంటే కంటిన్యూ అయిపోవచ్చు లైఫ్ లాంగ్, 70-80 బతికేయచ్చు. కానీ ఇష్టలుగా లేని కారణంగా దేవుని ఆత్మ సంబంధమైన వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, మేము ఆత్మ సంబంధమైన వాటిలో మేలు పొందాం, అన్నీ పొందామని కొరింథీ సంఘం అనుకుంటుంది. కొరింథీ సంఘం ఇక్కడ విగ్రహారాధన కార్యక్రమం అన్నీ జరుగుతుంటుంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఇష్టలుగా లేకపోవటం వల్ల దేవునికి నచ్చినట్టుగా నడవలేదు. ఇష్టలుగా ఉండడం అంటే దేవునికి దావీదు నా ఇష్టానుసారమైన మనుషుడు, హృదయానుసారుడు అంటే దేవునికి ఏది ఇష్టం అది చేసేవాడు. మోషే నా ఇల్లంతట్లో అంటే ఏంటి? దేవునికి ఇష్టంగా ఉన్నారు వాళ్ళు. హనోకు దేవునికి ఇష్టడు కనుక అతడు కొనుపోబడిన ఉంది బైబిల్లో. ఇష్టుడైన వారందరూ ఆయన మాట చొప్పున నడుస్తారు, ఆయనని సంతోష పెడతారు, ప్లీజింగ్ గాడ్ అంటారు, దేవునిని ఆనందింపజేస్తారు. మీరు దేవునికి ఇష్టలైతే దేవునికి ఇష్టమైన పనులే చేస్తారు. మీరు దేవునికి ఇష్టలైతే ఆయన కోరేటువంటి జీవితాన్ని మీరు జీవిస్తారు. ఇష్టమైన జీవితం కావాలి.
ప్రియులారా, మీరు నడిచే మార్గం దేవునికి ఇష్టమైందేనండి? మీరు దేవునికి ఇష్టంగా ఉన్నారా లేదో మీకు తెలుసు. నీవు డైలీ లైఫ్లో దేవునికి సరిగా ఉంటున్నావా లేదా, నువ్వు చేసే ప్రవర్తన బట్టి నువ్వు దేవునికి ఇష్టడువా కాదో నీకే తెలిసిపోద్ది. కాబట్టి నేను కోరేది ఏంటంటే, ఈ సంవత్సరం మీరు ఆశీర్వదించబడాలంటే, దేవుని కృప మీకు తోడుగా ఉండాలంటే ఇష్టలుగా బ్రతకండి. వారు ఇష్టలుగా ఉండకపోవటాన్ని బట్టి రాలిపోయారు. రెండవది, 5 కారణాలు చెప్తాను. రెండవది ఏంటంటే, 6వ వచనంలో వారు ఆశించిన ప్రకారం మనం చెడ్డవాటిని ఆశించుకున్నట్లు ఈ సంగతులు మనకి దృష్టాంతములుగా ఉన్నవి. వారు ఆశించినట్టు మనకి ఈ వాక్యం ఎందుకంటే దేవుడు మనకి దృష్టాంతంగా పెట్టాడు వాక్యం. ఏంటది? మొదటి ఇష్టలుగా లేరు. రెండవది, జనులు తినడానికి త్రాగడానికి కూర్చుండి ఆడడానికి లేచారని వ్రాయబడినట్టు వారిలో కొందరు వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. రెండవది, విగ్రహారాధన చేయకండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, కొరింథీ సంఘంలో పైన ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది. దేవతలు తీర్థాలు జరుగుతున్నాయి కొరింథీ సంఘంలో. 1000 మంది వాళ్ళతో పాపాలు జరుగుతూ ఉంటాయి. కొరింథీ సంఘంలో విగ్రహారాధన ఫెస్టివల్స్, పండగలు, లేకపోతే పెద్ద పండుగలు, 3 రోజుల పండుగలు జరుగుతున్నాయి కొరింథీ సంఘంలో కూడా. జనులు ఏం చేస్తారు ఈ పండుగల్లో? 7వ వచనం, జనులు ఏం చేస్తారు చూడండి. తినడం, త్రాగడం, కూర్చోవడం, ఆడటం, ఈ మూడు చేస్తారు. రేపు జరిగేది అదేనమ్మా, వచ్చే ఆదివారం సోమవారం ఏం చేస్తారు జనులు? అక్కడికి మీరు వెళ్ళకూడదు, విగ్రహారాధన జోలికి మీరు వెళ్ళకండి. వాళ్ళతో మీకేం పని? అలాగ మీరు చేస్తే మీకు ఏం జరుగుతుంది? విగ్రహారాధికులై ఉండకుడి. మరియు వారి వల్ల మనం విగ్రహారాధికులై ఉండడం వల్ల మరి ఏమైపోయారండి? 32వ అధ్యాయంలో, నిర్గమకాండం 32, 31వ అధ్యాయం, 32వ అధ్యాయంలో వారు ఆ జనులు తినడం త్రాగడం బట్టే కదా దేవుడి కోపం వచ్చి వాళ్ళందరినీ చంపేస్తానన్నాడు. జనులు అక్కడ తినడం త్రాగడం మొదలుపెట్టారు బొమ్మ దగ్గర కూర్చుని. ఆ మాట ఎక్కడ రాశాడు? రాయబడినట్టంటే ఎక్కడ రాశాడు అది? ఒకసారి మీరు చూస్తారా? నిర్గమకాండము 32వ అధ్యాయంలో జనులు ఏం చేస్తున్నారు? 6వ వచనం, మరునాడు వారు ఉదయం లేచి దహన బలులు సమాధానం అర్పించచ్చు, జనులు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచిరనే మాట అక్కడిదక్కడ రాశాడండి. ఏం చేసుకుని? 4వ వచనం, పాత పోసిన, అదేండి, అదే ఇక్కడ రాశాడండి. దాన్ని పట్టుకుని ఇశ్రాయేలీలు దేవుడు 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 అని ఆడడం, తినడం, వాయించుకోవడం, డ్యాన్స్లు వేయడం, గంతులు వేయడం, అమ్మాయిలతోటి అబ్బాయిలతోటి తాగి తందనాలాడేటువంటి కార్యకలాపాల్లో మీరు ఎవరైనా ఉంటే నాశనం అయిపోతారని చెప్పమన్నాడు దేవుడు. అదే చెప్తున్నాను ఇవాళ.
రేపనే కాదు, ఈ సంవత్సరంలో ఎవరు ఏ విగ్రహారాధన సంబంధమైన లేక అన్యాచార సంబంధమైనటువంటి కార్యకలాపాల్లో, పండుగల్లో, పబ్బాల్లో పాల్గొంటే మీరు శాపగ్రస్తులు అవుతారు పక్కా. వాటి పేరు మీ నోటు ఎత్తొద్దన్నాడు. అక్కడ మన గ్రామంలో జరిగే సినిమా ప్రోగ్రాలకి వెళ్ళినా మనకు ఒక సంవత్సరం జరిగింది ఇక్కడ ఒక మరణం. అలాంటివి జరగకుండా ఉండాలనంటే మీరు పరిశుద్ధులుగా, యోగ్యులుగా, ఆత్మపూర్ణులుగా జీవించాలని కోరుతున్నాను. నెంబర్ 1 ఏంటి చెప్పాను? నెంబర్ 1 ఏంటి? వారు దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు కనుక మనం ఇష్టలుగా ఉందాము. ఇష్టలుగా లేక అరణ్యంలో రాలిపోయారు. బల్ల దగ్గరికి వచ్చేటప్పుడు దేవునికి ఇష్టలుగా ఉండి నిష్కళంకమైన, నిర్దోషమైన, పరిశుద్ధమైన వారిగా మారుతూ బల్ల దగ్గరికి రావాలా. రెండవది విగ్రహారాధికులై ఉండకుడి. అంటే జనులు తినుతూ త్రాగుతూ తందనాలాడి కూర్చోవటం, ఆడటం, డ్యాన్స్లు వేయటం వాటిలో మీరు వెళ్ళకండి. ఏ ఆట అయినా సరే, ఏ ఆట అయినా మీరు ఆడొద్దు, అందులోకి మీరు వెళ్ళొద్దు, వాటిలో మీరు పాలు పంపులు పొందొద్దు. ఇంకా చెప్పాలంటే చాలా వాక్యాలు ఉన్నాయి, టైం లేదు. ద్వితీయోపదేశకాండం అంతా చదువుకోండి, వాటికి వెళ్తే ఎలాంటి శాపాలు వస్తాయి ఇక్కడ రాశాడు. ఇక మూడవది ఏంటంటే 8వ వచనంలో మరియు వారి వలె మనము వ్యభిచరింపకయుందుము. రెండోది ఏం చేయాలంటే ఈ కొత్త సంవత్సరంలో బల్ల దగ్గరికి వచ్చేటప్పుడు ఎలా నడుచుకోవాలంటే, బల్ల తీసుకునేటప్పుడు ఏం చేయాలనంటే వ్యభిచారం చేయకూడదు. కొరింథీ పట్టణంలో ఏం జరుగుతుందని చెప్పాను? ఎందుకు రాశాడు పత్రిక? పత్రిక రాయటం కారణం ఏంటి? ఇలాంటి విషయాలన్నీ కొరింథీ పట్టణంలో ఉన్నాయి. ఓ పరిశుద్ధ సంఘమా, నేను సంవత్సరంన్నర మీ మధ్యలో సేవ చేశాను, ఆత్మలు రక్షించాను, బాప్తిసాలు జరిగాయి, సంఘంగా కట్టబడ్డారు. కానీ మీలో ఇవి ఉండకూడదు. ఏముండకూడదు? ఇష్టలుగా బ్రతకాలి, ఇష్టం లేని బ్రతుకు బతకొద్దు. రెండవది ఏంటమ్మా? విగ్రహారాధన లాంటి తందనాలు ఆడొద్దు. మూడవది వ్యభిచరించొద్దు. వ్యభిచరించి ఏమయ్యారట చూడండి, 8వ వచనం చూడాలండి. మరియు వారి వలె మనం వ్యభిచారికుందుము, వారిలో కొందరు వ్యభిచరించి నందున ఒక్క దినమే 23,000 మంది కూలిరి. ఇక్కడ ఆయన కొన్ని ఉదాహరణలు చెప్తున్నాడు, ఇలా ఇలా ఉంది, ఇలా ఇలా ఉంటే దెబ్బతింటారని. వాళ్ళు వ్యభిచారం చేయటం వల్ల 23,000 మంది చచ్చిపోయారు అన్నాడు అక్కడ. సంఖ్యాకాండం 26 అధ్యాయాలు అనుకుంటా. వ్యభిచారం చేయటం వల్ల ఎన్ని వేల మంది చచ్చిపోయారు? 23,000 మంది పోయారట ఒక్కరోజే దేవుడు మొత్తితే. జాగ్రత్త సుమా. ఎస్, 25వ అధ్యాయం అండి. 25వ అధ్యాయం 9వ వచనం, 24,000 మంది ఆ తెగులు చేత చనిపోయారు. ఏం చేసినందుకు? వ్యభిచారం చేసినందుకు అని అక్కడ ఉంటుంది, చదువుకోండి అక్కడ 25వ అధ్యాయం మొదటి వచనం కదా. ప్రియులారా, ఇలాంటి వ్యభిచార కార్యక్రమాలు చేయకండి. పండగలో బాగా చేసేది ఏంటంటే కామదేవత ఆలుతుందంట వాళ్ళ మీద.
అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే బాగా మత్తులైపోయి ఆ కామ వికార చేష్టలకు అలవాటైపోయి స్త్రీలు తమకు తామే నగ్నంగా మారిపోతూ ఉంటారు, పురుషులు తమకు తామే రహస్య కార్యాల్లో చేయవలసినవి పబ్లిక్గా చేస్తూ ఉంటారు. రేపు జరిగే వారం రోజుల్లో ఈ తెలుగు రాష్ట్రాల్లో బాగా జరిగే పాపం అదే, పబ్స్లో జరిగేది అదే, వ్యభిచారం జరుగుతూ ఉంటుంది. లైంగిక వాంఛలు తీర్చుకుంటూ ఒక స్త్రీని ఒక ఆట వస్తువుల కింద కుర్రోళ్ళు అందరూ విజిల్ చేస్తూ పాపం చేస్తున్నంటే స్త్రీలు పురుషులు కలిసి చూడడం అవమానము. అలాంటి భయంకరమైనటువంటి సిచ్యువేషను ఆ రోజు కొరింథీ పట్టణంలో ఉంది. ఈరోజు మన పట్టణాల్లో ఉన్నాయి. మన పట్టణంలో ఉంది, ఎక్కడో కాదు. ఒకవేళ పౌలు గారిని కొత్తపేటకి ప్రసంగం చేయమని అడిగితే, కోనసీమకి ప్రసంగం చేయమని అడిగితే, లేకపోతే ఈ గోదావరి జిల్లా వాళ్ళకి ప్రసంగం చేయమని అడిగితే ఇదే పాపం అని చెప్తాడు ఆయన. వ్యభిచారం చేసి 23,000 మంది పోయారు. సార్ మేము చూసామంటారేమో, ఒకని మీ చూపు ఒకని మోహపు చూపుతో చూస్తే మీరు అప్పుడే వ్యభిచారం చేసినట్టు అన్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. విత్తబడిన వాక్యం అందరి హృదయాలు భద్రపరచండి ప్రభువా. మేఘములో నడిచిన, సముద్రములో నడిచిన, బాప్తిసం పొందిన ఆయన ఆత్మ సంబంధమైన ఆహారము తిన్నా, బండలోని క్రీస్తు నీళ్లు త్రాగినా వారు దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారట. అలాగే ఎవరైనా ఉన్నారేమో, వారు తినుచు త్రాగుచు తందనాలాడుచున్నట్లుగా వారి వలె మీరు విగ్రహారాధికులై ఉండొద్దన్నా. చాలామంది వాక్యమైన వారిలో విగ్రహ సంబంధమైన ఆచారాలు ఉన్నాయేమో, విడుదల చేయండి. నిజదేవుడు, సత్యదేవుడు, జీవం కలిగిన దేవుడు, నాయన గుణం కలిగిన వాడు, నిర్గుణుడు కాదు, నువ్వు గుణం కలిగిన వాడు గనుక నిన్ను ఆరాధించే భాగ్యం దయచేయండి నాయనా. శోధించి నాశనం అయ్యారట, వ్యభిచరించి నాశనం అయ్యారట, సణిగారట. అలాగ మీరు ఉండొద్దారు. ఇదిగో వాళ్ళ దెయ్యం బల్లో ప్రభు బల్లో పాలు పంపులు పొందారు కొరింథీలు. అలాగ మీరు ఉండొద్దు, పరిశుద్ధులుగాను యోగ్యులుగాను పవిత్రులుగా ఉండి నాయన ప్రభు బల్లో పాలు పంపులు పొందమన్నావు. అలాంటి రీతిగా వారి జీవితాలు సరిచేయబడి వాక్యానుసారంగా నీలో ఎదిగే బిడ్డలుగాను నీ సన్నిధిని సమీపించే బిడ్డలుగా చేయమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.